ఫిబ్రవరి ఎనిమిది భీష్మ ఏకాదశి ప్లస్ శనివారం. ఇలా చెయ్యండి చాలు, ఏడు తరాల ఐశ్వర్యం మీ సొంతం. హిందువులకు మాఘమాసం అతి పవిత్రమైన మాసం. ఈ మాసంలో చేసే స్నానం పర్వదినాలకు ప్రముఖ స్థానం ఉంది. మాఘ శుద్ధ ఏకాదశి ఎంతో పవిత్రమైనది. తెలుగు పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన రాత్రి ఎనిమిది గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారం ఫిబ్రవరి ఎనిమిది శనివారం నాడు భీష్మ ఏకాదశి జరుపుకోవాలి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పవిత్రమైన భీష్మ ఏకాదశి నాడు విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఉపవాసం నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని చెబుతారు. భీష్ముడు కురుక్షేత్రంలో తనువు చాలించే సమయంలో ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పరమ పవిత్రమైన తిథి ఈ భీష్మ ఏకాదశి. అన్ని ఏకాదశుల కంటే భీష్మ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే స్వర్గప్రాప్తి ఖాయమని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెల ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం నాడు భీష్మ ఏకాదశి రానుంది. ఈరోజు విష్ణుమూర్తిని పూజించడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. ఈ భీష్మ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ భీష్మ ఏకాదశి రోజున నరసింహస్వామి కళ్యాణం జరిపిస్తారు. అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారికి కళ్యాణం, అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయంలో, సింహాచలం నరసింహస్వామి ఆలయంలో, యాదగిరిగుట్ట ఆలయంలో, భద్రాచలం సీతారాముల వారి ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన శనివారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని శుచిగా తలస్నానం చేసి ఇంటి ముందు ముగ్గు వేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజను ప్రారంభించాలి. ఈ భీష్మ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తామర పువ్వులు, తులసి దళాలు, జాజిమాలతో నిండుగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు పసుపు రంగుకు విశిష్టత ఉంది. స్వామివారికి పసుపు రంగు అన్న పసుపు రంగు వస్త్రాలు అంటే మహా ప్రీతి. కాబట్టి ఈరోజు పూజ చేసేవారు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే పసుపు రంగు చామంతి పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. ఇంట్లో పూజ ప్రారంభించడానికంటే ముందు మొదటిగా తులసి పూజ చేసుకోండి. ఏకాదశి రోజు చేసే తులసి పూజ వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మొదటిగా తులసి కోటను శుభ్రం చేసుకుని తులసి కోటకు నీటిని, పసుపు కుంకుమలను సమర్పించాలి. తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ధూప దీప నైవేద్యాన్ని సమర్పించి తులసిని పూజించి ఆ తర్వాత ఇంట్లో పూజ ప్రారంభించాలి. తులసి దళాలు అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి భీష్మ ఏకాదశి రోజున ఒక తులసిమాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. ఈరోజు ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే అంతులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి పిండి ప్రమిదలో కానీ ఇత్తడి ప్రమిదలో అయినా సరే ఏడు ఒత్తులతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకం, వడపప్పును లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు విష్ణు అష్టోత్తరం, నారాయణ కవచం, శ్రీమన్నారాయణ హృదయం, విష్ణు సహస్రనామాలు పఠించాలి.
ఇవన్నీ చదవలేని వారు కనీసం ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ భీష్మ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని అలాగే భీష్ముణ్ణి మనసులో తలుచుకుంటే ఏడేడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే కొన్ని వందల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. భీష్మ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున పొర్రపాటున కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలు జపిస్తూ ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఈరోజు భగవద్గీతని పఠిస్తే కూడా చాలా మంచిది. ఈ భీష్మ ఏకాదశి రోజున ఆకుకూరలు, టమోటాలు, చింతపండు అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి తినకూడదు. మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలోకి ప్రవేశిస్తాడట. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. కాబట్టి భీష్మ ఏకాదశి రోజున అన్నం తిన్నవారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఏకాదశి రోజున పొర్రపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ భీష్మ ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కట్ చేసుకోవడం వంటి పనులు చెయ్యకూడదు. మాఘ శుద్ధ ఏకాదశి తిథిని భీష్మ సంస్మరణ దినంగా శ్రీకృష్ణుడు కానుకగా ఇవ్వగా మాఘ శుద్ధ అష్టమి తిథి రోజున భీష్ముని ఆత్మ ఈ భౌతిక ప్రపంచాన్ని వీడి పరమాత్ముడైన శ్రీకృష్ణునిలో లీనమైంది. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. తద్వారా మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
ఈ భీష్మ ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో మీకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. భీష్మ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. పొర్రపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి. ఈరోజు ఎవరైతే ఆలస్యంగా నిద్ర లెగుస్తారో అలాంటి ఇళ్లల్లో దరిద్ర దేవత నివసిస్తుంది. ఏకాదశి రోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈరోజు ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. ఈ భీష్మ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈరోజు చెడు పనులకి దూరంగా ఉండాలి. జూదం, మోసం చేయడం లాంటివి చెయ్యకూడదు. ఈ రోజున భీష్మాచార్యుణ్ణి తలుచుకుంటే పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి చేకూరుతుందని పండితులు చెబుతున్నారు. ఈ ఏకాదశి రోజున గోమాతకు అరటి పండ్లు అందిస్తే మీకున్న అన్ని దోషాలు తొలగిపోతాయి. భీష్మ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి తులసమ్మకు మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుంది. భీష్మ ఏకాదశి నాడు బ్రాహ్మణులకు గొడుగు, చెప్పులు, బట్టలు దానం చేయడం వలన మంచి ఫలితం ఉంటుంది. అలాగే పేదవారికి, ఆకలితో ఉన్నవారికి ఈరోజు అన్నం పెట్టడం మహాపుణ్యంగా పరిగణించబడుతుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షించి నైవేద్యాలను ఆరగిస్తారని విశ్వాసం. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ భీష్మ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని పూజించండి. తద్వారా జన్మ జన్మల పాపాలు తొలగిపోయి ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.